పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం రా కదలిరా సభలో tdp అధినేత chandrababu జగన్ పై విరుచుకుపడ్డారు. ఇష్టానురీతిన నోరు పారేసుకునే జగన్ నోరు ఎలా మూయించాలో తనకు తెలుసునన్నారు. జగన్ నోట్లో సీసం పోసి శాశ్వతంగా మూయిస్తామంటూ హాట్ కామెంట్ చేశారు chandrababu. ఇక అనిల్ కుమార్ యాదవ్ పేరును పరోక్షంగా ప్రస్తావించిన chandrababu బుల్లెట్ దిగిందా అంటూ సెటైర్లు వేశారు.
pawankalyan మీరు చూశారు, ఇష్టానుసారంగా విమర్శించారు, వ్యక్తిగత విమర్శలు చేశారు. ఒకే మాట చెప్పాడు, నా భార్యల గురించి మాట్లాడుతున్నాడు, నీకంత కులుకుంటే నాలుగో భార్యగా వచ్చి కాపురం చేయరా జగన్ అన్నాడు. అన్నాడా లేదా? సిగ్గుందా నీకు? నీకే నోరుందనుకుంటావా నువ్వు? నీ నోరు మూయించే శక్తి మాకుంది. శాశ్వతంగా నీ నా నోటికి సీసం మొత్తం అరగబెట్టి నీ నోటికేసి మొత్తం నీ నోరు బ్లాక్ చేసే శక్తి మాకుంది. నోరు తెరిస్తే గబ్బు వీళ్ళందరూ. ఇలాంటి నాయకులు ఇంకొక నాయకుడు వచ్చాడు ఇక్కడికి, జ్ఞాపకం ఉందా మీకు? బుల్లెట్ దిగిందా? దిగింది బుల్లెట్. నెల్లూరులో బుల్లెట్ దిగింది. ఒక తన్ను తన్నారు. నాలుగు జిల్లాల కవత నరసారావుపేటలో పడింది. నరసారావుపేటలో మళ్ళా బుల్లెట్ దించుతారు. ఎక్కడ భయపడుతుంది? ఎక్కడ భయపడుతుంది? చెన్నైలో భయపడుతుంది. అవునా కాదా?